మనం నిద్రించే మంచం, బెడ్రూమ్ని ఎలా ఉంచుకుంటున్నామనే దాన్ని బట్టి కూడా మన ఆర్థిక స్థితిగతులు ఆధారపడి ఉంటాయంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. ముఖ్యంగా వాటి విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అదృష్టం కలిసి వస్తుందంటున్నారు. మరి అవేంటో ఈ స్టోరీలో చూద్దాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎప్పుడైనా సరే మనం పడుకునే మంచం సరిగ్గా గుమ్మానికి ఎదురుగా రాకుండా చూసుకోవాలి. ఇల్లు ఇరుకుగా ఉండి తప్పనిసరి పరిస్థితుల్లో గుమ్మానికి ఎదురుగా మంచం వస్తే అప్పుడు దానికి ఎదురుగా ఒక కట్టె వేసుకోవాలని చెబుతున్నారు. అదేవిధంగా బాత్రూం ఎదురుగా మంచం ఉండకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ అలా వస్తే మామూలు సమయాల్లో ఎప్పుడూ బాత్రూం డోర్ ఓపెన్ చేసి ఉండకుండా చూసుకోవాలి. ఈ నియమం తప్పకుండా పాటించాలి. బెడ్రూంలో చాలామంది మంచాన్ని ఏదో ఒక గోడకు అనించి ఉంచుతుంటారు. కాని జ్యోతిష్యశాస్త్రం ప్రకారం అలా ఉంచడం చాలా తప్పట. కాబట్టి ఎప్పుడూ మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉండేలా చూసుకోవడం మంచిదంటున్నారు మాచిరాజు. ఇలా మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉంటేనే ప్రాణశక్తి అనేది బాగా ఉంటుందట. అదృష్టలక్ష్మి అనుగ్రహం లభిస్తుందట. అదే గోడకు అనించి ఉంచారనుకో ప్రాణశక్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుందంటున్నారు. బెడ్కాట్ మంచాలకు ఉండే స్టోరేజ్ ర్యాక్స్లో చాలామంది కొన్ని వస్తువులను స్టోర్ చేస్తుంటారు. అయితే వాటిల్లో అనవసరమైన వస్తువులు ఎక్కువగా ఉంచడం మంచిది కాదంటున్నారు. అలా ఉంచడం వల్ల అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుందట. కొందరు మంచం కింద పాత సూట్కేసులు, పాత సామానులు వంటి కొన్ని పనికిరాని వస్తువులు పెడుతుంటారు. ఇలా పనికిరాని వస్తువులను కాట్ కింద ఉంచడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుందని సూచిస్తున్నారు జ్యోతిష్యులు కిరణ్ కుమార్. ఉదయం నిద్రలేవగానే ఎదురుగా గడియారం, క్యాలెండర్ వంటివి కనిపించేలా కాకుండా కొద్దిగా పక్కకు ఏర్పాటు చేసుకోవాలి. దేవుళ్ల క్యాలెండర్లైతే పర్వాలేదు, కాని గడియారం ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా జాగ్రత్త పడాలని చెబుతున్నారు. ఎప్పుడు కూడా పడకగదిలో సీలింగ్కి బ్లూ కలర్ వేయించుకోకూడదు. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలయ్యే అవకాశాలు ఉంటాయంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు. ఎప్పుడైనా సరే బెడ్రూంలో నారింజ, పసుపు, ఎరుపు రంగు వంటివి ఉండేలా చూసుకోవాలి. అప్పుడు దంపతుల మధ్య అనుకూలత చాలా బాగుంటుందట. ఇవి బెడ్రూంలో ఉండొద్దు. బెడ్రూంలో బెడ్మీద ఉపయోగించే దుప్పట్లు నలుపు, నీలం రంగులో ఉండకుండా చూసుకోవాలి. ఈ రంగుల్లో ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందంటున్నారు. అలాగే మంచమీద ఉపయోగించే దుప్పట్లకు త్రిభుజాకారం, ఏదైనా కోణం ఆకారంలో గుర్తులు ఉండకుండా చూసుకోవాలట. మొక్కలు ఉండకూడదట.
ప్లాస్టిక్ కుండీలు బెడ్రూంలో ఉంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే ఛాన్స్ ఉంటుందని చెబుతున్నారు. బెడ్రూంలో నీళ్లకు సంబంధించిన ఫోటోలు ఉండకూడదు. అంటే వాటర్ ఫౌంటెయిన్, పర్వతాల నుంచి వాటర్ జారుతున్నట్లు ఉన్న చిత్రాలు ఉండడం అంత మంచిది కాదంటున్నారు. అదేవిధంగా మనం నిద్రిస్తున్నప్పుడు మంచం నీడ పడకగదిలోని అద్దంలో పడకూడదు. అలా కనిపిస్తే దరిద్రం చుట్టుకుంటుందట. అందుకే ఈ విషయంలోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు జ్యోతిష్యులు.